Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో mango premix powder. ఈ mango premix పౌడర్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఒక్క మ్యాంగో పొడి ఒక్కటి ఉంటే మనం చిటికెలో మ్యాంగో జ్యూస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి సమ్మర్లోనే మ్యాంగోస్ ఎక్కువ దొరుకుతాయి కాబట్టి ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే సిక్స్ మంత్స్ దాకా మనం స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికలో మ్యాంగో జ్యూస్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు పెడితే కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతారు. ఇప్పుడు మ్యాంగో పొడి కోసం నేను రెండు మ్యాంగోస్ తీసుకున్నాను. ఇలా కొంచెం దోరగా ఉన్న మ్యాంగోసే తీసుకుంటున్నాను నేను. పండు వండిన మ్యాంగోస్ తీసుకుంటే మనకి ఇంకా కలర్ చూడడానికి చాలా బాగుంటది. మీకు చూపించడానికి ఇంట్లో ఉన్న మ్యాంగోస్తోనే ఇలా నేను ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత నేను మ్యాంగోస్ మనకి ఎక్కువ దొరికినప్పుడు తెచ్చుకొని నేనైతే మ్యాంగో పొడి అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఇలా టూ మ్యాంగోస్తోని చేస్తున్నాను. ఇప్పుడు వీటిని పైన చెక్కు మొత్తం తీసేసి ఆ తర్వాత వీటిని పిక్క తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకొని మెత్తగా ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూతకి ఉన్నది మొత్తం కూడా నేను ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ప్యూరీని మనం కొలుచుకోవాలి. మనం షుగర్ ఎంత యాడ్ చేస్తామో చూసుకుందాం. ఇప్పుడు నాకు కరెక్ట్ ఒక బౌల్ మ్యాంగో ప్యూరీ అయితే వచ్చింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో నేను ఈ మ్యాంగో ప్యూరీని వేసుకుంటున్నాను. ఒక కప్పుకి నేను వన్ అండ్ హాఫ్ కప్పుల పంచదార వేసుకుంటున్నాను. మీరు తీసుకునే మ్యాంగో పుల్లగా ఉంటే కనుక రెండు కప్పుల పంచదార వేసుకోండి. ఇలా ఒకటిన్నర కప్పుల పంచదార కరెక్ట్గా స్వీట్నెస్ సరిపోతుంది. రెండు కప్పులు వేస్తే మాత్రం కొంచెం స్వీట్ ఎక్కువైపోతుంది మనకి. అందుకని నేను ఒకటిన్నర కప్పుల పంచదార అయితే తీసుకుంటున్నాను. మీరు తీసుకునే మ్యాంగోస్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోండి. పులుపు ఉంటే రెండు కప్పులు యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ కూడా వేసుకొని ఒకసారి ఈ ప్యూరీ అలాగే ఈ షుగరు మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఇలా కలుపుకోండి. మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేసి కలపకూడదు. అలాగే మనకి షుగర్ కూడా కరగకూడదు. షుగర్ కరగడం వల్ల ఇది మనకి లూజ్ ఎక్కువ అయిపోయి డ్రై కావడానికి చాలా టైం పడుతుంది. అలాగే ఇది మామిడి తండ్రలాగా అయిపోతుంది, పొడి పొడి కాదు. అందుకనే కొంచెం పైన పైన ఇలా ప్యూరీ షుగర్ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం రూమ్ టెంపరేచర్లోనే ఫ్యాన్ కై గాలి కిందనైనా లేదంటే కూలర్ కిందనైనా పెట్టుకొని దీన్ని మనం డ్రై చేసుకోవాలి. చూడండి, ఇది సెకండ్ డే మనకి ఇది కొంచెం మనకి చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని సమానంగా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఫ్యాన్ గాలి కిందనే పెట్టుకోవాలి. సమ్మర్ కాబట్టి మనం ఫ్యాను కూలర్ వేసుకుంటాం కాబట్టి కరెంట్ బిల్లు కూడా పడుతుందనే అవసరం లేదు.
మనం బెడ్ దగ్గర పెట్టుకుంటే చక్కగా ఆరిపోతుంది. ఇది మూడో రోజు చూపిస్తున్నాను చూడండి. మనం ఎండల ఎందుకు పెట్టకూడదు అంటే షుగర్ అనేది మనకి కరగకూడదని చెప్పాను కదా. ఎండలో పెట్టడం వల్ల షుగర్ కరిగిపోయి మనకి ఇది లూజ్ అవుతుంది, కానీ ఇది మనకి డ్రై కాదు. అందుకనే ఎండలో పెట్టకూడదు. ఇది నేను ఫోర్త్ డే చూపిస్తున్నాను చూడండి. మనకి ఇది చక్కగా డ్రై అయిపోతుంది. మనకి ఇంట్లో ఎండ పడితే కూడా మనం ఎండ పడిన చోట ఇంట్లోనే రూమ్ టెంపరేచర్లోనే పెట్టుకుంటే కూడా మనకి తొందరగా డ్రై అయిపోతుంది. చూడండి, ఇది సిక్స్త్ డే మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఈ మ్యాంగో పొడి ప్రిపేర్ చేసుకోవడానికి చక్కగా ఎండిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం తడి గనక ఏమన్నా అనిపించి అది పొడి కాకపోతే మీరు ఇంకొక వన్ డే మీరు దాన్ని ఎండబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది చక్కగా మనకి పొడి అయిపోయింది. ఇలా మనకి పొడి అనేది కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇంతకు ముందు నేను ఒక లెమన్ జ్యూస్ పొడి పెట్టానండి. చాలా మంది చాలా కామెంట్లు, చాలా లైకులు, చాలా సబ్స్క్రైబర్లు కూడా వచ్చినాయండి నాకు ఆ లెమన్ పొడికి. అందుకనే నేను ఇది premix పౌడర్ కూడా మీతో షేర్ చేసుకోవాలని ఈ పొడి అయితే ప్రిపేర్ చేసి షేర్ చేస్తున్నాను. నిజంగా అందరికీ చాలా చాలా thanks అండి. నిజంగా చాలా మంది కూడా చాలా కామెంట్ చేశారు, ఏమని షుగర్ ఉన్న వాళ్ళు ఎలా దీన్ని మనం బెల్లంతో ప్రిపేర్ చేసుకోవచ్చా అని నాకు కామెంట్లు అయితే పెట్టారు. బెల్లంతో కూడా నేను ట్రై చేశానండి. బెల్లంతో చేస్తే మనకి అంత టేస్ట్ ఉండదు, అలాగే చప్పగా కూడా ఉంటుంది. మీకు కావాలంటే మీరు పటిక బెల్లం వేసుకొని కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇదే మెజర్మెంట్తో పటిక బెల్లం వేసుకోవచ్చు. అలాగే మనం ఇది డైలీ తీసుకోము కదా, ఎప్పుడో ఒకసారి తీసుకుంటాం కాబట్టి ఇలా షుగర్తోనే ప్రిపేర్ చేసుకుంటేనే బెటర్ అని నేను చెప్తాను. మీ కామెంట్కి అయితే నేను ఈ వీడియోలను అయితే రిప్లై ఇచ్చేసాను కదా. ఇప్పుడు ఈ పొడిని నేను ఒక గ్లాసు జార్లో వేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. మీరు ప్లాస్టిక్ డబ్బాలో కూడా వేసుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇది మనం బయట సిక్స్ మంత్స్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇందులో కరెక్ట్ టూ టేబుల్ స్పూన్ల ఈ పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి చిటికెలో మనకి ఈ మ్యాంగో జ్యూస్ రెడీ అయిపోతుంది. నిజంగా పిల్లలకు బయట జ్యూస్ కావాలని అడిగినప్పుడు ఇలా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కల్పిస్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. మనల్ని మనకి కావాల్సినప్పుడు కూడా మనం కూడా హ్యాపీగా తాగేయచ్చు. ఇలా దీన్ని కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవచ్చు, లేదంటే ఇలా పైన ఐస్ క్యూబ్స్ వేసుకొని తీసుకుంటే కూడా చాలా కూల్ కూల్గా చాలా బాగుంటుంది ఈ మ్యాంగో జ్యూసు. చిటికెలో మనం జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుంటాము. మ్యాంగోస్ దొరకనప్పుడు కూడా ఈ ఫ్లేవర్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా.
నేను మీకు చూపించడానికి ఇలా కొంచెం ట్రై చేశాను. నేను తర్వాత మళ్ళీ మ్యాంగోస్ ఎక్కువ దొరికినప్పుడు తెచ్చుకొని నేను కూడా ఇలా ట్రై చేసి స్టోర్ చేసుకుంటాను. ఇలా కొంచెం దూరగా ఉన్న మ్యాంగోస్ కంటే మీరు పండు వండిన ఎక్కువ పండుగ ఉన్న మ్యాంగోస్తో ప్రిపేర్ చేసుకోండి. ఇంకా టేస్ట్ మనకి ఫ్రెష్గా చేసుకున్నట్టు సూపర్గా ఉంటుంది. ఇలా ఈ క్వాంటిటీతో నేను చెప్పినట్టు ఈ కొలతలతో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, నాకు lemon juice powder premix powder పెట్టినప్పుడు ఇంకొక కామెంట్ చాలాసార్లు రిపీట్ అయింది. అదేంటంటే మా మీకు ఫైవ్ సిక్స్ డేస్లోనే డ్రై అయిపోయిందా, మాకు టెన్ డేస్ అయినా ఇంకా డ్రై కాలేదని మెసేజెస్ పెట్టారు. ఫ్యాన్ కింద రూమ్ టెంపరేచర్లో పెట్టినప్పుడు అయితే డేలో టూ టైమ్స్ లేదా త్రీ టైమ్స్ అయితే మిక్స్ చేసుకుంటూ ఉండండి. మార్నింగ్, అలాగే ఆఫ్టర్నూన్, ఈవినింగ్, వీలైతే ఈవినింగ్ కూడా త్రీ టైమ్స్ మీరు మిక్స్ చేసుకోండి. అలా మనం కలపడం వల్ల మనకి త్రీ టైమ్స్ కలపడం వల్ల తొందరగా డ్రై అయ్యే ఛాన్స్ ఉంటుంది. నేను అలానే చేశాను కాబట్టి నాకు తొందరగా డ్రై అయిపోయింది. మీ కామెంట్ కూడా నేను రిప్లై అయితే ఇచ్చాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching.